హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఒక డిఫరెంట్ రెసిపీ అండి, శనగలతో కబాబ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా శనగలు తీసుకొని నైట్ నానబెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ నానుకు నానితే చాలా బాగా వస్తాయన్నమాట, మంచిగా ఉబ్బి బాగా నానుంటాయి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శనగల్ని ఒక టూ టైమ్స్ వరకు కడిగి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పున్నర శనగలు ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ శనగలు పచ్చి శనగలే అండి, ఉడకపెట్టిన శనగలు కాదు. పచ్చి శనగలే నేను కప్పున్నర శనగల వరకు మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. ఈ శనగల్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఒక అర స్పూను కారం వేసుకోవాలి, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. మనం నేను తీసుకున్న కప్పున్నర శనగలకి ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఎక్స్ట్రా తీసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని పీసులాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మన ఛానల్లో ఎప్పుడైనా వీడియోస్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఈవినింగ్ సిక్స్కే నేను ఎప్పుడైనా అవి నోటిఫికేషన్ వచ్చేటట్టు చూస్తాను. ఎప్పుడైనా ఒకటే టైం ఉంటుంది, ఫాలో అవ్వండి ఖచ్చితంగా. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వీడియోస్ వచ్చినప్పుడు ఓపెన్ చేసి చూడొచ్చండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి వేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా బరకగా పట్టుకోవాలన్నమాట, మెత్తగా పట్టుకోవద్దు. ఇలా బరకగా ఉంటేనే కబాబ్ అనేది మంచిగా క్రిస్పీగా బాగా వస్తుంది టేస్ట్ అనేది. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ విధంగా నేను చూపించే విధంగా కొంచెం పిండి తీసుకొని మనం బాల్లాగా చుట్టుకున్నాక కబాబ్ లాగా ఒత్తుకోవడమే. చాలా ఈజీగా వస్తుందన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నాకైతే బాగా నచ్చాయి ఇవి. అన్నీ ఇదే విధంగా చేసి ప్లేట్లో పెట్టేసుకోవడమే అండి.
మన ఛానల్లో వీడియోస్ ఎప్పుడైనా సరే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఈవినింగ్ సిక్స్కే నేను ఎప్పుడు ఒకటే టైం మెయింటైన్ చేస్తాను. ఈవినింగ్ సిక్స్కి వస్తాయి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే నందిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం. చేతికి అంటకుండా బాగా వస్తు వస్తాయండి ఇవి చేయడానికి. ఈ విధంగా బాల్ లాగా చుట్టుకున్న తర్వాత చేతి మీద పెట్టుకొని ఒకసారి ప్రెస్ చేస్తే కబాబ్ అనేది రెడీ అయిపోతుంది. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలన్నమాట. ఈ విధంగా నేను కప్పున్నర శనగలు తీసుకున్నాను. కప్పున్నర శనగలకి ఈ కబాబులు అయినాయి అన్నమాట. స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టేసుకోవచ్చండి. ప్యాన్ కొంచెం హీట్ అయినాక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ రెసిపీకి, ఎందుకంటే అవి బాగా ఫ్రై అవ్వాలి కదా లోపల దాకా. అవి బయట క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి ఇవి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కబాబులను అన్నిటినీ ఆ ప్యాన్ మీద పెట్టేసుకోవడమే. లోపల దాకా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీస్లలో ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్డ్గా నేను రాసి పెడతానండి. ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు అందులో కూడా చూసి చదువుకుంటూ రెసిపీ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ప్యాన్ మీద పెట్టుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు అవి ఫ్రై అవుతాయండి. వన్ సైడు రెడ్గా అయినాక ఒక సైడు తిప్పేసుకోవడమే. ఇంకొక సైడు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితేనే బాగా ఫ్రై అవుతాయి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదన్నమాట. ఈ విధంగా అన్నీ తిప్పేసుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బ్రేక్ఫాస్ట్కైనా కూడా చాలా బాగుంటాయి, స్నాక్స్కైనా కూడా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కూడా బాగా నచ్చుతాయి ఇవి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మాత్రం చెప్పండి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి వీడియో ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో తెలియదు కదా అండి. మన నా వీడియో చూసేటప్పుడు కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, అది క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ నోటిఫికేషన్స్ మీకు వచ్చే వచ్చేస్తాయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఈ రెసిపీ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి చూసిన వాళ్ళు. మరిన్ని రెసిపీస్ కోసం ఒక లైక్ షేర్ చేయండి. Thank you for watching అండి.